Welcome to GK online knowledge hub YouTube channel. ఈరోజు మనం ఈ వీడియోలో సిఎస్సి సెంటర్లో PAN కార్డును ఏ విధంగా అప్లై చేయాలి అనే విషయాన్ని మనము క్లియర్గా అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలుసుకునే ముందు మీరు మన ఛానల్కి ఫస్ట్ విజిటర్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మర్చిపోకండి. మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ని తరచూ ఫాలో అవుతూ ఉండండి. ఇక టాపిక్లోకి వెళ్ళిపోదాం, లేట్ చేయకుండా. ఇక్కడ చూడండి, మనము సిఎస్సి సెంటర్ని అయితే లాగిన్ చేసుకుందాం. లాగిన్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనము సెర్చ్ బార్లో అయితే ఇక్కడ PAN అని టైప్ చేసామంటే మనకు ఆ సర్వీస్ అయితే వస్తుంది. మీరు చూడొచ్చు, దానికి సంబంధించి ఆ సర్వీస్ అయితే లాగిన్ అవుతుంది అనమాట. సో ఇక్కడ ఆల్రెడీ నేను లాగిన్ చేసి పెట్టాను కాబట్టి ఇక్కడ ఎర్రర్ వచ్చింది. సో మళ్ళీ అయితే నేను ఒకసారి రీలాగిన్ చేస్తాను. ఇవి వచ్చిన తర్వాత క్లిక్ here to login చేసిన తర్వాత ఇక్కడ చూడండి, అప్లై ఫర్ చేంజెస్ అనేసి మనకు రెండు ఆప్షన్స్ ఉంటాయి. మనకు న్యూ PAN కార్డ్ కాబట్టి అప్లై అనే ఆప్షన్ని చూస్ చేసుకుంటాము. అప్లై చేసిన తర్వాత మనకు ఈ విధంగా రీడ్ అవుతుంది. సో నాకు కొంచెం నెట్ స్లోగా ఉంది. ఈ విధంగా ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ చూడండి, ఫామ్ 49A అనేది మీకు అప్లికేషన్ ఓపెన్ అవుతుంది అనమాట. ఈ విధంగా ఫామ్ 49A అనేసి ఓపెన్ అవుతుంది. ఇక్కడ మనకు రెండు మోడ్స్ అయితే ఉంటాయి, ఫిజికల్ మోడ్, డిజిటల్ మోడ్. మనము ఫిజికల్ మోడ్ సెలెక్ట్ చేసుకోవాలి, ఎందుకంటే ఫిజికల్ కార్డ్ రావాలి. అటు తర్వాత ఇక్కడ చూపినట్లు మనం ఇండివిజువల్ పర్సన్కి అప్లై చేస్తున్నాం కాబట్టి ఇండివిజువల్ సెలెక్ట్ చేసుకోవాలి. అదేవిధంగా ఎన్ఆర్ఐ కేటగిరీ అని అడుగుతుంది, ఎన్ఆర్ఐ కాదు కాబట్టి మనము నో అనేసి చేస్తామన్నమాట. ఇక్కడ చూడండి, బోత్ ఫిజికల్ కార్డు ప్లస్ అలా అడుగుతుంది. బోత్ ఫిజికల్ కావాలి, ఈ పాన్ కావాలి అనేసి సెలెక్ట్ చేయండి, ఎందుకంటే 3 డేస్కి మీకు ఈ PAN వస్తుంది. అటు తర్వాత ఫిజికల్ కార్డు అయితే మీ ఆధార్లో ఏ అడ్రస్ ఉందో ఆ అడ్రస్కి అయితే డిస్పాచ్ చేయబడుతుంది అనమాట. సో దానికోసం మనము బోత్ కార్డ్స్ అయితే చేయాలి. సెలెక్ట్ చేసిన తర్వాత మీకు ఈ విధంగా ఒక రెఫరెన్స్ నెంబర్ వస్తుంది, దాన్ని ఓకే చేసి ఇక్కడ చూడండి, కుమారి శ్రీ శ్రీమతి ఉందన్నమాట. కుమారి మీన్స్ మ్యారేజ్ కాని వాళ్ళకి కుమారి అని పెడతాము, మ్యారేజ్ అయిన వాళ్ళకి మిసెస్ అనేసి, కాని వాళ్ళకి శ్రీ అని పెడతాము. సో ఇక్కడ మనం అప్లై చేస్తున్నది ప్రజెంట్ ఒక జెంట్స్ కాబట్టి ఇక్కడ శ్రీ అనేసి అయితే పెట్టడం జరిగింది. దాన్ని అటు తర్వాత మీకు అక్కడ కూడా నేను చూపిస్తాను, ఒకవేళ అది మారిస్తే మనకు ఆటోమేటిక్గా జెండర్ అనేది చేంజ్ అవుతుంది అనమాట. సో ఇక్కడ లాస్ట్ నేమ్ అని ఇచ్చారు, లాస్ట్ నేమ్ సర్ నేమ్. మీరు కొంతమంది ఏం చేస్తారు, అక్కడ నేమ్ని ఎంటర్ చేస్తున్నారు. అలా చేయకూడదండి, కంపల్సరీగా వాళ్ళ యొక్క సర్ నేమ్ని మాత్రమే అక్కడ ఎంటర్ చేయాలి. మళ్ళీ చెప్తున్నాను చూడండి, సర్ నేమ్ లాస్ట్ నేమ్ అని ఉండే చోట వాళ్ళ యొక్క సర్ నేమ్ని మాత్రమే ఎంటర్ చేయాలి.
అటు తర్వాత ఫస్ట్ నేమ్లో వాళ్ళ పేరు ఎలా ఉందో ఆధార్లో అలా సెర్చ్ చేసిన తర్వాత మీకు ఇక్కడ ఉల్టాలో వస్తుంది. ఇక్కడ చూడండి, కార్డ్ సెలెక్ట్ చేశాను కదా, నేమ్ ఆన్ కార్డ్ అనేసి. అది ఎలా రాయాలంటే యాజ్ పర్ ఆధార్, ఆధార్లో ఏ విధంగా ఉందో ఆ విధంగా మాత్రమే, అంటే స్పేస్ ఉంటే స్పేసు, స్పేస్ లేకపోతే స్పేస్ లేకుండా ఆ విధంగా మీరైతే రాయాలి. ఇక్కడ వచ్చి ఏమన్నా అదర్స్ నేమ్తో వాళ్ళని పిలుస్తున్నారా, ఉన్నాయా, మ్యాక్సిమం ఎవరికి లేదు కాబట్టి నో అనేసి సెలెక్ట్ చేయండి. ఇక్కడ నేను చెప్పాను కదండి జెండర్ అనేది మేల్ వస్తుందని. ఇక్కడ ఒకసారి చూడండి, అక్కడ మారుస్తున్నాను చూడండి. ఇక్కడ శ్రీమతి అని మారిస్తే ఆటోమేటిక్గా చూడండి ఇక్కడ పక్కన క్లిక్ చేస్తే ఇక్కడ ఫీమేల్ అని అయిపోయింది. సో ఇప్పుడు మనం అప్లై చేస్తున్నది జెంట్స్ కాబట్టి స్త్రీ అని సెలెక్ట్ చేసామంటే అక్కడ మేల్ అనేది డిఫాల్ట్గా సెలెక్ట్ అవుతుంది అనమాట. తరువాత డేట్ ఆఫ్ బర్త్ అనమాట. Date of birth as per Aadhaar ప్రకారం మాత్రమే ఇవ్వాలి. ఒకవేళ వేరే డాక్యుమెంట్లో 10th mark list అలాంటి వాటిలో డాక్యుమెంట్లో డేట్ ఆఫ్ బర్త్ ఉన్నా కూడా దాన్ని కూడా మనం చేయవచ్చు. అది కొంచెం ప్రాసెస్ వేరన్నమాట. సో ఇలా ఇచ్చిన తర్వాత ఎక్కడికి పెద్దవాళ్ళకైతే ఇయర్ మాత్రమే ఉంటుంది కాబట్టి 1/1 అనేసి డేట్ ఆఫ్ బర్త్ ఇచ్చేసేయండి. అటు తర్వాత రెసిడెన్స్ అడ్రస్, స్టేట్ సెలెక్ట్ చేసిన తర్వాత వాళ్ళ యొక్క ఆధార్ నెంబర్ని అయితే మనం ఎంటర్ చేయాలన్నమాట. ఆధార్ నెంబరు యాజ్ పర్ మీరు ఆధార్లో క్లియర్గా చూసి అయితే ఆధార్ నెంబర్ని ఎంటర్ చేయండి. అదేవిధంగా మళ్ళీ ఆధార్ నెంబర్ రీఎంటర్ అయితే ఒకసారి చేయాలన్నమాట. అంటే మనం ఫస్ట్ చేసిన ఆధార్ నెంబర్ని మరొకసారి రీవెరిఫికేషన్ చేసిన తర్వాత అవుతుంది. నేమ్ యాజ్ పర్ ఆధార్ అంటే యూఐడి ఆధార్ కార్డులో ఉన్నట్టు యాజ్ పర్ ఆధార్ ప్రకారమే ఇవ్వాలి అన్నమాట. అలా ఒక్క స్పేస్ ఉండి ఇక్కడ స్పేస్ లేకుండా అప్లై చేసినా కూడా మీకు అక్కడ మిస్ మ్యాచ్ జరిగి మీకు అక్కడ అక్నాలజ్మెంట్ అయితే జనరేట్ కాదనమాట. సో అదైతే మీరు కేర్ఫుల్గా చూసుకోండి. తర్వాత మనము ప్రూఫ్ ఆఫ్ డాక్యుమెంట్స్ వచ్చి మనం సబ్మిట్ చేయాల్సింది వచ్చి ఇక్కడ ఆధార్ కాబట్టి ఆధార్ బేస్డ్గా తీసుకోండి. మళ్ళీ మీకు ఆ తర్వాత పేమెంట్ ఆప్షన్కి అయితే తీసుకెళ్తుంది అనమాట. సో ఇక్కడ కొన్ని కొన్ని ఏజెన్సీస్ కొన్ని రకాలుగా కట్ అవుతాయి, కానీ గవర్నమెంట్ తర్వాత కట్ అయ్యే పేమెంట్ మాత్రము ఒకే పేమెంట్ అనమాట. సో కాకపోతే ఏజెన్సీస్ ప్రకారం అయితే డిఫరెంట్ డిఫరెంట్ అమౌంట్ అయితే కట్ అవుతాయి అన్నమాట. సో ఇక్కడ నేనైతే పేమెంట్ని అయితే చేస్తున్నాను. పేమెంట్ చేసిన తర్వాత మీకు అక్కడ సిఎస్సి పాస్వర్డ్ అడుగుతుంది, అలాగే వ్యాలెట్ పిన్ అయితే అడుగుతుంది అనమాట. సో దాన్ని ఎంటర్ చేసిన తర్వాత మీరు పే now అని కొట్టారంటే ఆ పేజ్ నుంచి మీకు రీడైరెక్ట్ అవుతుంది అనమాట. సో రీడైరెక్ట్ అయ్యి మీకు మళ్ళీ ఒక రెఫరెన్స్ నెంబర్ అయితే ఈ విధంగా వస్తుంది. ఈ రెఫరెన్స్ నెంబర్ని సేమ్ అంటే స్టార్టింగ్లో వచ్చిన రెఫరెన్స్ నెంబరే అది, దాన్ని ఓకే కొట్టి ఇక్కడ వాళ్ళ యొక్క కంట్రీ కోడ్ అంటే ఇండియా అనేది 91 కంట్రీ కోడ్ కాబట్టి ఎస్టీడీ కోడ్ అనేది సెలెక్ట్ చేస్తారు. అటు తర్వాత మీరు వాళ్ళ యొక్క మొబైల్ నెంబర్ను అలాగే మెయిల్ ఐడి డీటెయిల్స్ని అయితే ఇవ్వాలి. Mobile number, mail ID details మనకు ఎందుకు ఉపయోగపడతాయి అంటే, ఒకవేళ మీకు ఎప్పుడన్నా ఫిజికల్ కార్డు దారిపోయింది అంటే మీరు రిట్రీవ్ చేయడానికి ఇప్పుడు ప్రజెంట్ అయితే మనకు మెయిల్ ఐడి మాత్రమే ఆప్షన్ ఇవ్వడం జరిగిందనమాట. ముందైతే ఫోన్ నెంబర్ ద్వారా కూడా ఓటీపీ బేస్డ్గా మనము చేసుకోవడానికి ఛాన్స్ అయితే ఉన్నింది. సో ప్రజెంట్ అయితే కేవలం మెయిల్ ఐడి ద్వారా మాత్రమే రిట్రీవ్ చేయడానికి ఛాన్సెస్ అయితే ఇవ్వడం జరిగింది. So mail ID, mobile number అయితే కంపల్సరీగా ఇవ్వండి. మీ ఇంకొకటి ఏమంటే పర్సనల్ మెయిల్ ఐడీలు దయచేసి ఇవ్వద్దండి, వాళ్ళ యొక్క కస్టమర్ మెయిల్ ఐడీలు మాత్రమే ఇవ్వడానికి ట్రై చేయండి. సో అలా ఇచ్చిన తర్వాత నెక్స్ట్ ఆప్షన్కి అయితే మీకు అక్కడ ఆటోమేటిక్గా నెక్స్ట్ కొట్టారంటే నెక్స్ట్ పేజ్కి అయితే మీ దగ్గరికి వెళ్తుంది. అక్కడ ఏమడుగుతుందంటే ఫాదర్స్ నేమ్ అడుగుతుంది అనమాట. ఆ ఫాదర్స్ నేమ్ అయితే సేమ్ అలాగే వాళ్ళకి ఫుల్ నేమ్తో కావాలి అంటే అక్కడ సర్ నేమ్ దగ్గర సర్ నేము, ఫస్ట్ నేమ్ దగ్గర వాళ్ళ యొక్క ఫస్ట్ నేమ్ ఇవ్వండి. లేదు అంటే లాస్ట్ నేమ్ దగ్గర వాళ్ళ నాన్న పేరు ఇచ్చారంటే అదే అయితే కార్డులో డిస్ప్లే అవుతుంది. అటు తర్వాత నెక్స్ట్ కొట్టారంటే ఇక్కడ మీకు అడ్రస్ డీటెయిల్స్ అడుగుతుంది అనమాట. అడ్రస్ డీటెయిల్స్ మస్ట్ అండ్ షుడ్గా మీరు ఆధార్ ప్రకారం ఎంటర్ చేయాలి. ఎందుకంటే ఆధార్ బేస్డ్ మీద మనం ఇప్పుడు అప్లై చేస్తున్నాం కాబట్టి వాళ్ళకు PAN కార్డ్ అనేది ఫిజికల్ కార్డ్ డిస్పాచ్ అవుతుంది అనమాట. కాబట్టి తప్పనిసరిగా మీరు ఏం చేయాలి అంటే యాజ్ పర్ ఆధార్ ప్రకారమే అడ్రస్ ఎంటర్ చేయాలి. మీకు ఆ ఫిజికల్ కార్డ్ అప్లై అంటే ఈ PAN కార్డ్ మీ మెయిల్కి వచ్చిన తర్వాత వితిన్ 7 to 10 working డేస్లో మీకు ఫిజికల్ కార్డ్ అయితే మీ ఆధార్లో ఏ అడ్రస్ ఉందో ఆ అడ్రస్కి అయితే పంపడం జరుగుతుంది. 100% చెప్తున్నాను, ఖచ్చితంగా అయితే మీకు ఫిజికల్ కార్డు వస్తుంది. సో నెక్స్ట్ ఇన్కమ్ సోర్సెస్ని అయితే సెలెక్ట్ చేసుకోమంటుంది. ఇక్కడ చూడొచ్చు, శాలరీ ఉంది, క్యాపిటల్ గెయిన్స్ ఉంది, హౌస్ ప్రాపర్టీస్, ఇలా రకరకాల ఆప్షన్స్ ఇచ్చారు. నో ఇన్కమ్ అని ఇచ్చారు. సో స్టూడెంట్స్ బేస్కి అయితే నో ఇన్కమ్ చేస్తాం, ఇక్కడ పర్సన్ కాబట్టి సో అదర్ ఇన్కమ్ అనేసి అదర్ సోర్స్ ఇన్కమ్ అనేసి సెలెక్ట్ చేసిన తర్వాత మనం కిందికి వచ్చామంటే ఇక్కడ ఇది మనం సెలెక్ట్ చేసుకోమంటుంది, ఎవరి కోసం మనం చేస్తున్నాము అంటే హిమ్సెల్ఫ్ హర్ సెల్ఫ్ అంటే వారి కోసం, అతని కోసం, ఆమె కోసం అని ఇదనమాట. సో మనం పర్సన్ చేస్తున్నాం కాబట్టి అది సెలెక్ట్ చేసామంటే కింద వెరిఫై నేమ్ అంటే అక్కడ క్లిక్ చేసామంటే చాలు, ఆటోమేటిక్గా అక్కడ మనం ఇచ్చినటువంటి నేమ్ వస్తుంది. అదేవిధంగా వెరిఫికేషన్ ప్లేస్ అనేది మనం ఎంటర్ చేసి అక్కడ మనం సబ్మిట్ చేసినటువంటి డాక్యుమెంట్ని డిస్ప్లే అవుతాయి. వాటిని ఒకసారి వెరిఫై చేసి సబ్మిట్ అనే ఆప్షన్ని క్లిక్ చేయాలి. ఇది ఒక పార్ట్. అంటే ఇంతవరకు మనం కంప్లీట్ చేస్తే మనకు అక్నాలజ్మెంట్ అయితే జనరేట్ అవుతుంది అనమాట. అంటే మనం అప్లై చేసిన దానికి ఒక అక్నాలజ్మెంట్ అయితే మనం కస్టమర్ ఇవ్వడానికి ఈ విధంగా మీకు అక్నాలజ్మెంట్ అయితే వస్తుందన్నమాట. ఈ అక్నాలజ్మెంట్ని మీరు డౌన్లోడ్ పీడిఎఫ్ అంటే ఆ డౌన్లోడ్ పీడిఎఫ్ ఫామ్ అంటే నథింగ్ బట్ మీరు ఇప్పుడు ఎంటర్ చేసిన అన్ని డీటెయిల్స్ అయితే ఒక అప్లికేషన్ ఫామ్ అయితే డౌన్లోడ్ అవుతుంది. సో దాన్ని కూడా మీరు యూస్ చేసి ఆ అప్లికేషన్ని ఆ ఫోటో స్టిక్ చేసి వాళ్ళ దగ్గర సైన్ చేసి మీరు ఆ అప్లికేషన్ ఫామ్ని కూడా మీరు అప్లోడ్ చేయవచ్చు. లేదు ప్రింట్ తీసుకున్నారంటే అక్నాలజ్మెంట్ అయితే మీకు ప్రింట్ అవుతుంది అనమాట. చూడండి, ఇప్పుడు నేను ప్రింట్ తీస్తున్నాను. ప్రింట్ తీసినప్పుడు ఈ విధంగా మీకు అక్నాలజ్మెంట్ ఫామ్ అయితే ప్రింట్ వస్తుంది అనమాట. ఈ ప్రింట్ ఇచ్చిన తర్వాత ఇక్కడ నేను చెప్పాను చూడండి అప్లికేషన్ ఫామ్ అనేసి, అది ఫస్ట్ మీరు చేస్తున్నారు అంటే కంపల్సరీగా కస్టమర్ దగ్గర ఫిజికల్ ఫామ్లు తీయడానికే ట్రై చేయండి. ఫిజికల్గా అంటే మీరు చేత్తో రాయడానికే ట్రై చేయండి. ఎందుకంటే మీరు రాసినది డేటా అక్కడ ఎంటర్ చేసిన డేటా మిస్ మ్యాచ్ అయితే కూడా మీకు PAN కార్డ్ అయితే అక్నాలజ్మెంట్ జనరేట్ కాదనమాట. సో ఇది అయిన తర్వాత మీరు క్లోజ్ చేసేసి దీనికి సంబంధించి డాక్యుమెంట్స్ని అయితే అప్లోడ్ చేయాలి. ఇక్కడ చూడండి, మనము అక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి, ఆప్షన్లో న్యూ PAN కార్డ్ అప్లై చేసాం కదా, ఈ న్యూ PAN కార్డుకి సంబంధించి మనము అప్లోడ్ డాక్యుమెంట్స్ని అయితే మనం అప్లోడ్ చేయాలి. సో ఫర్ ఎగ్జాంపుల్ అక్కడ క్లిక్ చేసామంటే ఏ అక్నాలజ్మెంట్ నెంబర్కి ఆ పేరుకి ఇంకా డాక్యుమెంట్స్ పెండింగ్ ఉన్నాయో అక్కడ క్లిక్ చేసి క్రాప్ అండ్ అప్లోడ్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసామంటే మనం ఎక్కడైతే పీడిఎఫ్లో సెలెక్ట్ చేసి పెట్టామో ఆల్రెడీ ఎలా పీడిఎఫ్ చేయాలి అనేది మీకు పార్ట్ 1 వీడియోలో అయితే ఇవ్వడం జరిగింది, మీరు చూసుకోవచ్చు. మన gkonline ప్లేలిస్ట్లో ఆన్లైన్ సర్వీసెస్లో PAN కార్డ్ అప్లికేషన్ ఏ విధంగా ఫిలప్ చేయాలి అనే దాన్ని మీరు చూసారంటే మీకు అక్కడ క్లియర్గా అయితే డాక్యుమెంట్ని కూడా ఎలా స్కాన్ చేయాలనేసి ఇవ్వడం జరిగిందనమాట. సో ఇక్కడ ఎందుకు అలా ఫిలప్ చేసుకొని చేయాలి అంటే దానికి విత్ ఇన్ సమ్ కేబీ లోపల మాత్రమే ఆ పీడిఎఫ్ ఫైల్ అనేది అప్లోడ్ అవుతుంది. మీరు మీ ఇష్టంగా అయితే స్కాన్ చేస్తే ఇక్కడ పీడిఎఫ్ ఫైల్ అప్లోడ్ కాదనమాట. సో ఇక్కడ చూడండి, నేను అదే విధంగా చూస్తున్నాను. ఇక్కడ అప్లోడ్ చేసిన తర్వాత ఇక్కడ మనం ఏం నేమ్ ఇచ్చామో ఆ ఫైల్ నేమ్ అయితే ఇక్కడ డిస్ప్లే అవుతుంది. అక్కడ క్లిక్ చేసామంటే మనం ఏమేమి స్కాన్ చేసాం చూడండి, first front page of application, back page, Aadhaar, ఈ మూడు అయితే మనం చేసిన తర్వాత ఈ విధంగా క్రాప్ ఇమేజ్ సెలెక్ట్ చేసి క్రాప్ ఇమేజ్ మీద క్లిక్ చేసాము అంటే అక్కడ ఫోటోని కరెక్ట్గా అయితే ఐడెంటిఫై చేయాలి. ఐడెంటిఫై చేసి అక్కడ చేసుకోవాలి. అదేవిధంగా సైన్ అయితే ప్రాపర్గా ఉండాలి. ప్రతి డాక్యుమెంటు ఫోటో సైను మీరు ప్రాపర్గా అప్లోడ్ చేస్తేనే మీకు PAN కార్డ్ అనేది జనరేట్ అవడం జరుగుతుంది. లేదంటే PAN కార్డ్ అనేది హోల్డ్లో పడడం జరుగుతుంది. హోల్డ్లో పడితే మళ్ళీ మీకు డబుల్ ప్రాసెస్ జరుగుతుంది. అంటే మళ్ళీ మీ దగ్గర కస్టమర్ని రమ్మని చెప్పి కస్టమర్ దగ్గర నుంచి డీటెయిల్స్ కలెక్ట్ చేసి మీరు ఆ అప్లికేషన్ని మళ్ళీ ఫిలప్ చేసి అప్లోడ్ చేయాల్సి ఉంటుందన్నమాట. సో ఇది అండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు ఎంతగానో ఉపయోగపడింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you so much.